విఘ్నేశ్వరుడి విషయంలో అత్యంత తేలికైనటువంటి పూజ ఆయన దగ్గరికి వెళ్ళి వేళ్ళు ఇలా మడిచి చివర ఈ మధ్యలో ఉండేటటువంటి వాటితోటి ఇలా మూడు సార్లు కొట్టుకుంటే ఆయన మురిసిపోతాడు ఎందుకని అలా కొట్టుకోవడం అంటే మురిసిపోతారంటారేమో అంటారేమో అగస్త్య మహర్షి కొట్టుకున్నాడు ఆయన దగ్గర అలా ద్రవిడ దేశానికి నీళ్లు లేవు నీళ్లు లేకుండా ఎండిపోయి దాహార్తితో కేకలేస్తుండేది మంత్రజలాల్ని కమండలంలో పెట్టుకుని అగస్త్య మహర్షి కూర్చున్నారు పర్వత శిఖరం మీద కూర్చుని ఉంటే చూశాడు వినాయకుడు వాళ్ళు పిళ్ళయార్ అని పెద్ద కొడుకు గారు పెద్ద కొడుకు గారు అని వాడవాడలా విఘ్నేశ్వరుడు గుడి కట్టి పూజిస్తారు అయ్యో పాపం వీళ్ళకి నీళ్లు లేవు వీళ్ళని అనుగ్రహించాలి అగస్త్యుని యొక్క మంత్రపూరితమైన కలశ ఒలికిపోతే నదిగా మారుతుందని వెంటనే వాళ్ళని రక్షించడం కోసం అని చెప్పి ఒక చిన్న పిల్లాడి రూపంలో వెళ్ళి ఇలా కిందకి దోహించాడు కిందకి తోసేయి కానీ కమండలంలో ఉన్న నీళ్లు కావేరీ నది అయి ప్రవహించే అగస్త్యుడి యొక్క కమండలంలో ఉన్న నీళ్లు ఆ కావేరీ నది ప్రవహించే ప్రవహిస్తే ఎవడు పిల్లాడు నా కమండలంలో ఉన్న నీళ్లు పడగొట్టేశాడని చెప్పి అగస్త్యుల వారు కొంచెం పొట్టిగా ఉంటారు ఈ చిన్నపిల్లాడి వెంట పరిగెత్తారు పరిగెత్తి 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 ఆయన విఘ్నేశ్వర రూపాన్ని పొంది నించుండిపోయాడు నించుండిపోతే అగస్యుడు చూసి అయ్య బాబోయ్ మహానుభావుడు విఘ్నేశ్వరుడా కావేరీని అనుగ్రహించడానికి నా మంత్రక మండలాన్ని పడగొట్టాడా అని క్షమార్పణ చెప్పడానికి వెంటనే ఇలా ఇలా కొట్టుకున్నాడు మూడు మాట్లు అప్పటి నుంచి వరం ఇచ్చాడు ఎవరు ఏ దోషం చేసినా నా దగ్గరికి వచ్చి మూడు మాట్లు కొట్టుకుంటే వాళ్ళ యొక్క పాపాలు తీసేస్తానన్నాడు అంతటి సులభుడు